హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వంటగదిలో నేను వాడుకునే 3 స్టీల్ స్టాండ్లు ఎలా క్లీన్ చేసుకుంటానో మీకు చూపిస్తానండి. అందులో ఫస్ట్ది ఈ గిన్నెల స్టాండ్ అండి. స్టవ్ పక్కనే ఉంది కదా, బాగా జిడ్డు పట్టేసింది, ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పళ్ళాల స్టాండ్ ఉంటుంది కదండి, గోడకు తగిలించుకునేది, అది కూడా క్లీన్ చేసుకోవాలి. బాగా డస్ట్ పట్టిపోయి ఉందండి. తర్వాత వచ్చేసి కింద ఆనియన్ స్టాండ్ ఉంది కదండి, ఆ స్టాండ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్, ఆలు ఈ బాస్కెట్లో వేసేసుకుంటున్నాను. తర్వాత చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయి కదండి, అవి కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. దాని మీద ఉన్న వైట్ పేపర్లు కూడా తీసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ పళ్ళాల స్టాండ్ ఉంది కదండి, అది కూడా మొత్తం దాంట్లో ఉన్న సామాన్ అంతా తీసి కింద పెట్టేసుకుంటున్నానండి. ఈ గిన్నెల స్టాండ్ ఉంది కదండి, దాంట్లో ఉన్నవి కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ 3 స్టాండ్లు బయట ట్యాప్ ఉందండి, ఆ ట్యాప్ దగ్గర పెట్టి కడుక్కుంటాను. అక్కడైతే ప్లేస్ ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి బయట పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే బకెట్లో వాటర్ పట్టేసుకొని ఆ వాటరు ఈ 3 స్టాండ్లు తడుపుకుంటున్నానండి. కొంచెం వాటర్లో నానితే త్వరగా పోతుంది కదా, అందుకని వాటర్తో తడిపేసుకుంటున్నాను. తర్వాత అయితే వంటగదిలోకి వచ్చేసి ఒక బౌల్ తీసుకొని కొద్దిగా vinegar, baking soda, Vim liquid, పాడైపోయిన నిమ్మకాయలు ఉన్నాయండి, అవి కూడా యూజ్ చేసుకొని ఈ స్టాండ్లు అయితే తోముకుంటానండి. ఫస్ట్ అయితే baking soda, vinegar, liquid apply చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి నిమ్మకాయ వేసి రుద్దానండి. తర్వాత స్క్రబ్బర్ పెట్టి రుద్దేదానికి అదంతా జిడ్డంతా పోయిందండి. ఇది బాగా జిడ్డు పట్టిపోయింది, త్వరగా జిడ్డు అంతా వదిలిపోయిందండి. ఇప్పుడైతే వాటర్ తోటి స్టాండ్ అంతా కడిగేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్ స్టాండ్ ఉంది కదండి, అది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదైతే ఆలు ఆనియన్ తెచ్చినప్పుడు క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇదంతా జిడ్డేం లేదు, అయిపోయిందండి. ఇది కూడా వాటర్ పెట్టి ఇది కూడా కడిగేసుకుంటున్నాను, ఇది కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఈ పళ్ళాల స్టాండ్ ఉంది కదండి, ఇదైతే బాగా జిడ్డు పట్టిపోయింది, అందుకనే ఫస్ట్ నిమ్మకాయ వేసి రుద్దుతున్నానండి, త్వరగా జిడ్డు అంతా వదిలిపోతుందని. తర్వాత స్క్రబ్బర్ పెట్టి రుద్దుతూ ఉన్నాను. ఇది కూడా అయిపోయిందండి, కడిగేసుకుంటున్నాను వాటర్ పెట్టి. ఇవైతే ఒక 1 అవర్ పాటు ఎండలో ఆరబెట్టుకున్నానండి.
ఇవైతే ఆరిపోయాయండి. ఇప్పుడు వీటిని వంటగదిలో తీసుకెళ్తున్నాను. ఫస్ట్ అయితే గిన్నెల స్టాండ్ ఉంది కదండి, అవన్నీ దాంట్లో పెట్టేసుకుంటున్నాను. తర్వాత పళ్ళాల స్టాండు పెట్టుకుంటున్నానండి. దాంట్లో ఉన్న పళ్ళాలు, ప్లేట్లు, బౌల్స్, గ్లాసులు, గరిటెలు అన్నీ పెట్టుకుంటున్నానండి. కింద ఉన్న ఆనియన్ స్టాండ్ ఉంది కదండి, మళ్ళీ దీంట్లో వైట్ పేపర్లు వేసేసుకుంటున్నాను. ఫస్ట్ కింద అయితే ఆలు వేసేసుకున్నానండి. సెకండ్ ర్యాక్లో వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నాను. థర్డ్ ర్యాక్లో వచ్చేసి చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయండి, అవి కూడా పెట్టుకుంటున్నాను. పైన వచ్చేసి పంచదార, టీ పొడి, సగ్గు బియ్యము, టిష్యూ పేపర్లు పైన పెట్టుకున్నానండి. నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నానండి. మీరు ఎలా క్లీన్ చేసుకుంటారో కామెంట్ చేయండి, షేర్ చేయండి.